పార్టీ వందో సంవత్సరంలో కాలు పెడతా ఉండడం సందర్భంగా ఖమ్మం జిల్లా యావత్తు, పాత ఖమ్మం జిల్లా అటు ఇటు కూడా ఉంది, ఆ యావత్తు కూడా కదిలి ముందుకొచ్చారు. నేను మాట్లాడాలి మాట్లాడాలని సంవత్సరం గారు రెండు మూడు సార్లు అడిగారు. ఎక్కువ మాట్లాడటం నాకు ఇప్పుడు ఇష్టం లేదు, న్యాయం కూడా కాదు. అందుకని ఒకే మాట ఒకే నిమిషం. రెడ్ సైల్యూట్ కొత్త కొత్త కాబట్టి మీ అందరికీ మరింత మరింత బాధ్యతాయుతమైనటువంటి కర్తవ్యాన్ని అప్పచెప్పి పెడుతున్నా. ఆ కర్తవ్యాన్ని పరిపూర్తి చేసినాడు మా అందరికీ తృప్తి ఉంటుంది. అందుకని మీ అందరికీ నా నమస్కారం. ముందుకే ముందుకే పోతా, ధైర్యంగా పోతా, ధైర్యంగా పోతా, అధైర్యపడాల్సిన అవసరం లేదు. వందవ సంవత్సరంలోకి వచ్చిన కొత్త సంవత్సరాలలో ఇంకా అడుగు పెట్టి అడుగుపెట్టి ముందుకు వెళ్ళలేవా? పెడతాం, తప్పకుండా పెడతాం. అయితే ఆ పోరాటం మరింత బాధ్యతాయుతంగా దీర్ఘకాలికంగా జరిగేటువంటి పోరాటం. దాంట్లో మనమందరం పాత్ర వహించాలని, భవిష్యత్తులో మీ అందరికీ మంచి జరగాలని నా తరఫున ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా సెలవు తీసుకుంటాను. జై హింద్.